నా పేరు షేక్ మహమ్మద్ ముస్తఫా అండి. నేను క్రోసూరు గ్రామ మాజీ వైస్ సర్పంచ్ని, మైనార్టీ ప్రెసిడెంట్ కూడా చేశాను నేను. మీరు చెప్పినటువంటి ఈ విషయాన్ని తీసుకొస్తే మైనార్టీల్ని అత్యధిక ఇంతవరకు మన రాజ్యాంగం పుట్టిన తర్వాత నాకు తెలిసి నాకు 47-48 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎంతోమంది ముఖ్యమంత్రులు కానీ మైనార్టీల్ని మోసం చేసినటువంటి ముఖ్యమంత్రిగా ఈ జగన్మోహన్ రెడ్డి చిరస్థాయిగా నిలిచిపోతాడు. ఏం చేశాడండి ఒకసారి ఆలోచించండి మీరు. మైనార్టీలు గత 5 ఏళ్లలో ఎక్కడ ఏం చేశాడు? ఉన్న సంక్షేమ ఫలాలు తీసేశాడు, మైనార్టీ కార్పొరేషన్ ఎత్తేసాడు, అతని సంక్షేమ పథకాల కోసం వేరే వాటికి వాటిని దుర్వినియోగం చేశాడు, వక్ఫ్ ఆస్తులు తాకట్టు పెట్టాడు, హజ్ యాత్రికులకి సబ్సిడీ ఎత్తేసాడు, విదేశీ విద్యలు ఉంది మైనార్టీలకి. అంతకుముందు chandrababu నాయుడు గారు విదేశీ విద్య ఏర్పాటు చేసి ఎంతోమంది చిన్న సన్నకారు, అసలు మైనార్టీలు అంటేనే చిన్న సన్నకారండి, ఎటువంటి ఉద్యోగాలు లేవు. ఆడపిల్లలకి మదర్సాలలో అసలు చక్కటి అంతకుముందు మదర్సాలు ఎన్ని మదర్సాలు వచ్చినాయి. భాష్యం ప్రవీణ్ గారు నంబూరి శంకర్రావు గారి మీద విజయం సాధిస్తాడు అనటానికి తెలుగుదేశం పార్టీ యొక్క మేనిఫెస్టో కానివ్వండి, ఈ రోజున వీళ్ళు అనుకుంటున్నారు bjp తో పొత్తు పెట్టుకుంటే మైనార్టీలకి ఇబ్బంది అని. నేనైతే ఇదే పొత్తు 2014లో కూడా ఉంది. అయితే పొరపాటు పోయినసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక్కసారి అవకాశం ఇద్దాము చూద్దామనే ఒక చిన్న తప్పు వల్ల రాష్ట్రం రావణ కష్టంలాగా మారింది. దీనికి అందరం బలైపోయాము. అన్నీ ఒక మైనార్టీలం కాదు, బీసీలం కాదు, బీసీలకు రక్షణ లేదు. అసలు మైనార్టీల పరిస్థితి అయితే మరీ అసలు అధ్వానంగా తయారైంది. ఎటువంటి పనులు లేక అంతా చిన్న సన్నగారు చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకి ఒక మైనార్టీ కార్పొరేషన్ లోన్ ఉందండి ఎక్కడన్నా చెప్పండి నాకు. ఖబరస్థానం నిర్వీర్యమైపోయినాయి, వక్ఫ్ ఆస్తులు తాకట్టు పెట్టుకున్నారు. ఏ రకంగా చూసినా కూడా మైనార్టీలకి చేసింది ఏం లేదు. రంజాన్ తోఫా chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు పేద ప్రజలకి రంజాన్ తోఫా వచ్చేది. అది ఎక్కడన్నా ఒక్కసారన్నా ఒక సంవత్సరం ఇప్పుడు ఏదో ఈ ఎలక్షన్ ముందు ఏదో 100కి 10 ఏళ్ళకి రంజాన్ తోఫాలని చెప్పి అందించి వీళ్ళు డబ్బా కొట్టుకోవడం తప్పితే జనం అయితే మోసపోయే పరిస్థితులు లేరు. మరీ ముఖ్యంగా మైనార్టీలు ఇదే పొత్తు మోడీ గారితో 2014లో ఇండైరెక్ట్ janasena సపోర్టు కొడుతూనే అప్పుడు మనం ఎలక్షన్లకు వెళ్ళాము. 2014లో ఒకసారి ఒకసారి అని చెప్పి రాష్ట్రంలోని మైనార్టీలందరినీ మోసం చేసి ఓట్లు దండుకొని అధికారంలో ఎక్కాక వాళ్ళందరినీ తొంగలకు తొక్కి మైనార్టీల్ని మోసం చేసినటువంటి వ్యక్తి ఈసారి రాష్ట్ర మైనార్టీలు ఎవరు మోసపోయే పరిస్థితిలో లేరు. నిన్ను అసలు మేము నమ్మం జగన్ అని చెప్పే మా చక్కగా బుద్ధి చెప్పడానికి మైనార్టీ రాష్ట్రంలో మైనార్టీలు అందరూ ముందుకు వస్తున్నారు. మోడీతో పొత్తు అనేది గతంలో కూడా ఉంది. అయితే మాకు ఎటువంటి హాని జరగలేదు, ఎటువంటి ఇది లేదు, అన్ని సంక్షేమ పథకాలు చక్కగా మైనార్టీలకి అందినాయి అంటే అప్పుడు chandrababu నాయుడు గారి ప్రోత్సాహంతో మైనార్టీలకి పెద్దపీట వేశాడు. మా నియోజకవర్గంలో 2 జెడ్పీటీసీలు మైనార్టీలు, జిల్లా అతి సామాన్యురాలైనటువంటి జానీమునికి క్యాబినెట్ హోదా తగ్గేటట్టుగా జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి వ్యక్తి ఎమ్మెల్సీ షరీఫ్ గారు ఉన్నారు, నంద్యాలలో గఫూర్ గారు ఉన్నారు. ఇంకా లేకపోతే మైనార్టీ నామినేటెడ్ పోస్టుల్లో ఫుల్ ఫిల్ చేశాడు ఆయన. అప్పుడు అసలు ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని మైనార్టీలు అసలు నమ్మరండి ఈసారి. ఎందుకంటే మైనారిటీలు ఓట్ల కోసం సీట్ల కోసం మాయమాటలు చెప్పి మోసం చేసి ఓట్లు వేయించుకుని ఇవాళ ఒక్కటంటే ఒక ఇది కూడా మైనార్టీలకి అనుకూలంగా చేసినటువంటి ఒక ఏమీ లేదు. ఇవాళ అంతా మోసపోయామని చెప్పి వలవల ఏడుస్తున్నారు తప్పితే ఎవరు కూడా ఓట్లు వేయడానికి సిద్ధంగా లేరు. జగన్ని నమ్మే పరిస్థితులు అసలు రాష్ట్రంలో ఎక్కడా లేదు. ఒక మైనార్టీలే కాదండి, ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా ఎవరు లేరు.
ఈరోజు ప్రవీణ్ గారికి ఎంతో జన సమూహం వచ్చారు. ఇసుకెత్తే రాళ్ళంత జనం వచ్చారు. ఇంత జనాన్ని నేను కనివేని ఎరగం ఎప్పుడు. ఆయన మెజార్టీ 100% సక్సెస్ గ్యారెంటీగా గెలుస్తారు, దాంట్లో సందేహం అనేదే లేదు. ఇప్పుడు ఈయన గెలవాలని అందరు కోరుకుంటున్నారు బాగా. ఆయన అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ చేయలేదు. దానివల్ల ఇప్పుడు భాష్యం ప్రవీణ్ గారు వాళ్ళు గెలవాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు, మరీ మరీ కోరుకుంటున్నారు అందరూ.
పెదకూరపాడు వన్ వే రోడ్డుని చూసి అర్థమవుతుంది నంబూరు శంకర్రావు గారి నాయకత్వం. సో భాష్యం ప్రవీణ్ గారు వస్తే మారుస్తారని మేము గట్టిగా నమ్ముతున్నాము. ఆ నమ్మకంతోనే మాకు ఇప్పుడు ఫస్ట్ టైం ఓటు వచ్చింది. 20 ఏళ్ళు నిండి ఫస్ట్ టైం ఓటు భాష్యం ప్రవీణ్ గారికే. మా ఓటు TDP కే. భాష్యం ప్రవీణ్ గారు 100% గెలుస్తారు. మాకైతే ఇక్కడ అమరావతి రాజధాని రావడం వల్ల జాబ్స్ వస్తాయి. మేము ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. మేము ఇక్కడే జాబ్ చేసుకోవచ్చు. మా అమ్మ మా నాన్నలతో హ్యాపీగా ఉండొచ్చు. అదే మా కోరిక. ఖచ్చితంగా TDP కి ఓటేయండి. మనం గెలిపిద్దాం, మనం గెలుద్దాం, జనాల్ని గెలిపిద్దాం, వాళ్ళని గెలిపించి మనం గెలుద్దాం.
మాకేం చేశాడు నంబూరు శంకర్ గారు? ఏదో చేశానని చెప్పుకుంటున్నాడు కదా, మాకైతే ఏం చేయలే. మద్దూరు బ్రిడ్జ్ చేశానన్నాడు, ఏడేశాడు? లేదు. అమరావతి టు బెల్లంకొండ హైవే వేసానన్నాడు, బైపాసు ఏం వేశాడు? ఒకసారి నేను చెప్పడం కాదు, ఒకసారి లైవ్లో మీకు దమ్ముంటే మీరు చేసుకోండి.
మన అబ్రాజుపాలెం గ్రామం అండి.
మీ పేరేంటి?
నా పేరు గట్టనేని భాస్కర్రావు అండి.
ఏం పని చేస్తుంటారు?
నేను వ్యవసాయం చేసుకుంటానండి. వైసిపి పాలనలో రైతు ఎంతో ఇబ్బంది పడ్డాడండి. రైతుకి రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ ఇచ్చేసింది ఏం లేదు. రైతు విత్తనాల ద్వారా దగా పడ్డాడు. రైతు నేనే సపోజు మిరప విత్తనాలు తీసుకొచ్చాను, ఆ మిరప విత్తనాలు డూబు వచ్చినాయి. మమ్మల్ని పట్టించుకునే విధానంలో పట్టించుకునే ఎవరు లేరండి. ప్లస్ ఈ యొక్క పాలనలో మరి అభివృద్ధి అభివృద్ధి అన్నారు కానీ అభివృద్ధి కుంటుపడిందండి. ఎక్కడ పట్టినా కూడా వాళ్ళ యొక్క అనుయాయులు దౌర్జన్యం చేయటం, ఎక్కడైనా సరే మాది మా ఇష్టం అని చెప్పేసి రౌడీ రాజ్యంగా ప్రవర్తించడం, ఎవరినైనా సరే లెక్క చేయకుండా మా ఇష్టం మా ప్రభుత్వం అనే విధంగా ధోరణిలో చెప్పేసి సంక్షేమాన్ని కుంటుపడించి ఏదో 15,000 రూపాయలు డబ్బులు ఇచ్చి అమ్మబడి ఇవ్వటం, ఐబుడ్డి ద్వారా చెప్పేసి ఐబుడ్డికి ఆ డబ్బులు వాళ్ళు అయ్యా ఏం చేస్తున్నాడు తాగుబోతానంగా తయారయ్యి ఆ 18,000 రూపాయలు తీసుకొచ్చి ఆ 18,000 తాగి ఈ విధంగా ఆ ఇచ్చిన 18,000 రూపాయలు తీసుకొచ్చి ఆ 18,000 ఈ విధంగా ఆయన జగన్ ట్యాక్స్ రూపంలో జగన్ తీసుకుంటున్నాడండి. ఆయన పాలనలో మరి సంక్షేమం అనేది చాలా కుంటుపడింది. ఆ 18,000 రూపాయలు చెప్పేసి జనాన్ని సోమర్తనం చేశాడు. సంక్షేమ పథకాలని చెప్పేసి జనాన్ని సోమర్తనం చేసి సోమరిగా ఇప్పుడు మన శ్రీలంక టైపులో శ్రీలంకలో ఏం జరిగింది, ప్రజాస్వామ్యాన్ని రాజకీయ నాయకుల్ని ఈ విధంగా ఉచితాలు ఉచితాలని చెప్పేసి ఈ ఉచితాల ద్వారా కూడా చివరికి ఆ యొక్క ప్రభుత్వాన్ని కూల్చేశారు ప్రజలు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ జగన్ అనే అతను సైకో జగన్ అనే అతను ఒక శ్రీలంకగా తయారు చేశాడు మన ఆంధ్రప్రదేశ్ని. మూడు రాజధానులు అన్నాడు, మూడు ముక్కలుగా చేశాడు. ప్రాంతీయ తత్వాలని ఏర్పరిచాడు. ప్రాంతీయ తత్వాలు విభేదాలు ఏర్పరిచి ప్రాంతీయాలలో అక్కడక్కడ తన్నుకుంటున్నారు, మాది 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 అని ఒక శూన్యంగా చేశాడు. రాజధాని అమరావతిని ముళ్ళ కంప చేశాడు, శ్మశానం అన్నాడు, శ్మశానం చేశాడు. రాజధాని ఏ విధమైన అభివృద్ధి లేకుండా <clears throat> సర్వనాశనం చేసి ఈ విధంగా ఒక్క ఛాన్స్ అని తొలిగా నమ్మారండి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చేసిన అభివృద్ధికి చేస్తాడు, ఏదో అయ్యి ఇచ్చాడు చెప్పేసి కొడుకు చేస్తానని చెప్పేసి ఒక్క ఛాన్స్ అని చెప్పి జనం మోసపోయారు. ఈసారి మోసపోయే విధానం కాదు, మోసపోరు. ఈసారి అతనికి బొంద కడతారు. ప్రభుత్వాన్ని అసలు లేకుండా మన ఆంధ్రప్రదేశ్ని తరిమి తరిమి కొడతారు. తరిమి తరిమి కొట్టే రోజులు వస్తాయి. ఇప్పుడు వస్తాయి కూడా. ఇంకా ఏమండి, మా అబ్రాజపుర గ్రామంలో గత ప్రభుత్వంలో 2014లో chandrababu పోసిన రోడ్లే తప్పితే మా గ్రామంలో ఇంత మట్టి కూడా ఇంత సిమెంట్ కూడా మా గ్రామంలో వేయలేతనం. నడవటానికి ఆ రోజు chandrababu గారు చేసిన లైట్లు కనపడుతున్నాయి రేత్రి. ఈ లైట్లు వేసారంటే బాబు గారు వేసిన లైట్లు అబ్బాయి. నడవటానికి గుంతలుగా తయారు చేశాడు మా గ్రామాన్ని. సైడు సరిలేదు, సైడ్లో డ్రైనేజ్ సరిలేదు, అస్తవ్యస్తంగా ఉంది. ఏదో ప్రజలకి 18,000 ఇస్తున్నాను, 15,000 ఇస్తాను చెప్పేసి ఆశ పుట్టి ఈ విధంగా చేస్తున్నారు. ప్రజలు నమ్మొద్దు. ఇతను మన సంక్షేమాన్ని కోరుకుందాము. మన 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 రాష్ట్రం అమరావతి బాగుపడితే మనకు 4 కంపెనీలు వస్తాయి. ఆ కంపెనీలో మన పిల్లలు ఉద్యోగాలు వస్తాయి. చదువుకున్న పిల్లలు చాలామంది ఉన్నారు, నిరుద్యోగులు తిరుగుతున్నారు. ఎందుకంటే ఈ చదువుకున్న పిల్లలకి వాలంటీర్ అని చెప్పేసి 5,000 రూపాయలు చేస్తున్నారు. బాబు గారు వస్తే 4 కంపెనీలు వస్తాయి. ఆ 4 కంపెనీల్లో మనోళ్ళు ఒక్కొక్కళ్ళకి 50,000 లక్ష రూపాయల శాలరీలు వస్తాయి. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మనం సాగనంపాలా, ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలా, మన రాజధాని అమరావతిగా ఉండాలా, ఈ రాజధానిని మళ్ళీ మనం నిర్మించుకోవాలా. మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే మా బాబు గారే మళ్ళీ ముఖ్యమంత్రిగా కావాలా.
నా పేరు షేక్ ఖాదరవలి, బెల్లంకొండ మండలం, పెదకూరపాడు నియోజకవర్గం. నేను డ్రైవింగ్ ఫీల్డ్ అండి. అసలు ఏం లేదండి, ముస్లింకి వైఎస్ఆర్సీపీ చేసింది ఏమి లేదు. గత ప్రభుత్వంలో 2014 నుంచి 2019 వరకు నారా chandrababu నాయుడు గవర్నమెంట్లో మంచి పథకాలు అందినాయి, మంచిగా మాకు ట్రావెల్ బిజినెస్ కూడా మంచిగా అయింది. ఈ ప్రభుత్వంలో అంతా దమ్ముడు రాజ్యం, దోపుడు రాజ్యం అయిపోయింది. ఇది అంతా గత ప్రభుత్వాన్ని పోల్చుకుంటే ఈ ప్రభుత్వం దేనికి పనికి రాకుండా పోయింది. ఒక్కసారి ఛాన్స్ ఇచ్చినందుకే మా బతుకులు ఇలా తయారైపోయినాయి. ఇంకోసారి ఛాన్స్ ఇస్తే ఈ రాష్ట్రం వదిలిపెట్టి పోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. తెలుగుదేశం గవర్నమెంట్ 2014 నుంచి 2019 వరకు మా ట్రావెల్ బిజినెస్ బాగా నడిచింది. ఈ 5 సంవత్సరాల్లో ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పి నమ్మక ద్రోహం చేసి రాజధానిని తీసిపోయి వైజాగ్లో పెట్టి పెదకూరపాడు నియోజకవర్గంలో చాలా అన్యాయం చేసిండు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికి మేలుకుని తెలుగుదేశం పార్టీని గవర్నమెంట్ తీసుకొస్తేనే ఈరోజు ఎప్పుడైనా సరే మనం బాగుపడతాం. నంబూరు శంకర్రావు అనే వ్యక్తి గతంలో తెలవని వ్యక్తి దారిని పోయే కాకి తగిలినట్టు తగిలింది ఒక అవకాశం. ఈసారి భాష్యం ప్రవీణ్ గారిని భారీ మెజారిటీతో ఈ పెదకూరపాడు నియోజకవర్గంలో గెలిపిస్తాం, నమ్మకం గెలిపిస్తాం. ఎందుకంటే chandrababu నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్ర అభివృద్ధి చెందిద్ది. ఇప్పటికైనా సరే ప్రజలందరూ మేలుకొని chandrababu నాయుడు గారికి ఓటేసి మన భవిష్యత్తును మార్చుకోవాలని చెప్పి అందరినీ ఒకటే కోరుకుంటాం మేము.
సాయిబాబు, మాది బెల్లంకొండ. మేము మామూలుగా బిజినెస్ చేస్తుంటాం, ఆల్ కమాడిటీస్ కొని అమ్ముతుంటాం. వచ్చిందంటే వాళ్ళు ఏం డెవలప్మెంట్ చేయలే, మాకు రోడ్లు వేయలేదు, ఏం వేయలేదు, ఏం పాలసీలు వేయలేదు, ఏమీ లేదు. మాకు ఏం రోడ్లు వేస్తామన్నారు, no development, no commitment, no development. అలాంటి 3 రాజధానులు ఇస్తా అన్నాడు, ఒక రాజధాని కూడా లేదు. దానివల్ల ఏం డెవలప్మెంట్ ఉంటుంది? ఒక రాజధాని అయినా చూపించారు కదా మాకు. 3 రాజధానులు అన్నాడు, ఒక రాజధాని అయినా ఇవ్వాలి కదా. ఏది ప్రకటించాడు, ఏది చేయలే, ఏమి చేయలే, ఏమి డెవలప్మెంట్ లేదు. మాకు రోడ్లు వేస్తామన్నారు, సురక్షిత గవర్నమెంట్ అన్నారు, అన్ని పాలసీలు ఇస్తామన్నారు, అన్ని రకాలుగా. ఏది రోడ్డు ఒక్క చోట కూడా గుంత లేకుండా లేదు. ఓన్లీ ఏం డెవలప్మెంట్ లేదు, సంక్షేమ కార్యక్రమాలు తప్పించి ఏమి డెవలప్మెంట్ లేదు. భాష్యం ప్రవీణ్ కూటమి అభ్యర్థి, TDP janasena bjp అభ్యర్థి భాష్యం ప్రవీణ్ గారికే మా ఓటు. అది ఈసారి స్టేట్ డెవలప్మెంట్ చేస్తాడు chandrababu నాయుడు, అదే ఉద్దేశంతో chandrababu నాయుడు గారి మీద అభిమానంతో మేము భాష్యం ప్రవీణ్కి ఓటు వేయాలనుకుంటున్నాం. స్టేట్ని సుభిక్షంగా చూసుకొని అందరికీ ఏది 6 పథకాలు ఇచ్చాడు ఆయన, 6 పథకాలు ఇంప్లిమెంట్ చేస్తాడు అనే ఉద్దేశంతో మేము ఆయనకి ఓటు వేయాలనుకుంటున్నాం. 6 ప్రతిపాదనల మీద మేము ఆయనకి ఓటు వేయాలనుకుంటున్నాం. ఆయన డెవలప్మెంట్ చేస్తాడు స్టేటు అనే ఉద్దేశంతో ఆయనకే ఓటు వేయాలనుకుంటున్నాం. chandrababu నాయుడు గారిని నమ్మి భాష్యం ప్రవీణ్కి కంపల్సరీ ఓటేస్తాం. chandrababu నాయుడునే నమ్ముతాము, జగన్నే నమ్మము. ఒకసారి రావాలన్నాడు, వచ్చాడు, మాకేమి చేయలేదు. మేము chandrababu నాయుడునే నమ్ముతాము, chandrababu నాయుడుకే ఓట్లేస్తాం.
ఏం చెబుతారండి ఇప్పుడు అన్న తెలుస్తున్నాయి కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడు వీడు మాయ జగన్ వచ్చిండు, మాయ మాటలు చెబుతుండు. మాయ మాటలు చెబితే ఎవరు వింటారు? ఎవరు వినరు, ఎవరు వినరు. ప్రవీణ్ గారిని గెలిపిస్తారు. అది ప్రవీణ్ గారిని ముఖ్యంగా గెలిపిస్తారు. అది ఉసుక మట్టి ఇవన్నీ ఆరోపణలు ఉన్నాయి, కానీ ఆయన ద్వారా మనకి పర్ఫెక్ట్ లేదు. పర్ఫెక్ట్ లేక మేము ప్రవీణ్ గారికి ఓటేస్తున్నాం. ఏ ఉసుక తరలిస్తున్నారు కదా, 6,000 7,000 అమ్ముతుంది ఉసుక. ఎట్ట అమ్ముతుంది మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా. ఇప్పుడు 2-3 వేలు అమ్మింది, ఇప్పుడు 6,000 అమ్ముతుంది. ఎట్ట అమ్ముతుంది, ఎట్ట అమ్ముతుందండి? ఇప్పుడు ఉసుక ఎట్ట అమ్ముతుంది మీకు తెలుసు. అది మేము చెప్పేది కాదు, అది అంతా దురదృష్టం. ఎందుకు గెలిపించాలంటే మేమేం చెబుతాం? అది ఇప్పుడు భాష్యం ప్రవీణ్ని గెలిపిస్తాం. ఇప్పుడు మాకు ఆయన అంటే ఇష్టం లేదు, ఇప్పుడు భాష్యం ప్రవీణ్ గెలిపిస్తాం. కోటేశ్వరరావు మేము వ్యవసాయం చేస్తాం.
నా పేరు జయరావు.
గంగిరెడ్డిపాలెం, బెల్లంకొండ మండలం. అయ్యా, ఆయన వచ్చిన తర్వాత డెవలప్ ఏం చేసిండు, పలాంది చేసిండు అని ఆయన చెప్పమానండి. దానికి నేను దేవాదాయ చైర్మన్ చేశాను, కన్వీనర్ చేశాను. ఏది పెదకూరపాడు నియోజకవర్గంలో నేను ఇప్పుడు అతను అంతకుముందు ఎమ్మెల్యే గారు, అతని కాడ కూడా ఉన్నానండి నేను. సాంబశివరెడ్డి గారు పక్కనూరు. అతను చేసిన తప్పులేందో నేను చెప్తా, మీరు బాగా వినండి. ఏమయ్యా, మనకు పోలవరం వచ్చింది, ఏమైనా డెవలప్ అయిందా? లేదు. కానీ అన్నా క్యాంటీన్లు అవి తీసేసిండు, డెవలప్ లేదు. పేదవాడి ఇల్లు కట్టించిన ఇల్లు అతను కట్టించింది నేనెందుకు కట్టేయాలని తీసేశాడు. అదేమన్నా లేదా? అది లేదు. తర్వాత ఏదన్నా బజార్లోకి వచ్చి మేము మాట్లాడాలి అంటే ఏదన్నా మాట్లాడగానే ఎమ్మట పోలీసు వాళ్ళకి తీయండిరా ఎమ్మటే కొట్టేయటం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో చేసింది అతను. అది ఎవరు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు. ఇంకొకటి ఉంది, ఇప్పుడు ఈ రోడ్లు ఇచ్చాడు, ఎక్కడన్నా ఒక రోడ్డు చేసిండా ఆయన? ఆయన ఆయన వచ్చిన తర్వాత చేయలే. లేకపోతే పేద జనాల్ని అయ్యా నీకు 10,000 ఇస్తా, 5,000 ఇస్తా అని వాళ్ళని మోసం చేయటం తప్పక అతను సంపాదించింది ఎంత? 30 రాష్ట్రాల్లో 30 లక్షల కోట్లు సంపాదించిండు. అతని లెక్క ఏంది? అతని తండ్రి మంచివాడు, కానీ ఇతను చేసింది ఏంది? జనాన్ని చావగొట్టిండు. ఎవరు వాళ్ళ సొంత బాబాయిని చావగొట్టినా లేదు. మమ్మల్ని పక్కన వాళ్ళని పిలిచి ఏమరా నువ్వు బజార్లో ఏంరా ఎక్కువ మాట్లాడినావు అని అంటే నా కొడుకు కానిస్టేబుల్ కాబట్టి నన్ను చేసుకొచ్చిండు. అట్లా చేసింది ఆయన. అది తప్పు ఆయన చేసింది. ఇప్పుడు బాబు గారు ఇప్పుడు కాదు, ఎన్టీ రామారావు గారు తర్వాత ఆయన వచ్చిండు. ఆంధ్ర రాష్ట్రంలో అతను చాలా గొప్పవాడు, చాలా మంచివాడు. అతను చేసిన చేయబోయే పనులు కూడా మంచి. ఎట్టంటోడు పనికిరాడు మనకి ముఖ్యమంత్రి. అదే వాళ్ళ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి, ఇతను పనికిరాడు, మరి రెడ్లైనా చంపుతాడు ఈడొస్తే అని అన్నాడు. పేపర్లు వేస్తుంటే మేము చదువుతూ ఉంటా. అప్పుడు రోజుల్లో 3 చదివా, ఇప్పుడైనా గడగడ చదువుతా. అతను చేసేది ప్రతి ఒక్కడు తప్పుడే సార్. నేను ఇంకా నమ్ముతారు స్వాము, వస్తే దేశం కాదు మమ్మల్ని అయినా అక్కడ ఉన్నాయిరా. ప్రతి ఒక్కరిని అక్కడ నిలబడినాడు. అక్కడనే నమ్మరు. వాళ్ళ ఎమ్మెల్యే ఇంకొక అతను ఉండడు, అంబటి రాంబాబు గారు అని, అతను కూడా ఇంకా నమ్మరు. ఇవాళ వచ్చే పనులు ఆపిండు అతను. అతను చేసిన ద్రోహం ఏంది? మేము అతనికి ఏమైనా ద్రోహం చేసావా? మేము మా పార్టీ కోసం వచ్చాము, నీకు అనవసరం, నీ పార్టీని ఏమైనా మేము అన్నావా? నువ్వు ఎందుకు ఆపావు? అట్లాంటి తప్పుడు పనులు చేయకూడదు. ముఖ్యమంత్రి కాదు ప్రతి ఎమ్మెల్యే కూడా చేస్తే తప్పుడు వాళ్ళు అవుతారు. లేదు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఎవరో నేను మహారాజు గారు చెబుతున్నా, ఇప్పుడు కాదు, ఎన్టీ రామారావు గారు ఇవ్వాలని గత తీసుకొని వస్తే ఇమ్మీడియట్గా వెళ్తారు. ఆయన గతే రాజ్యం మీద తిరుగుతుంది, అది తల మీద పడుద్ది నా వాళ్ళకే.
ఎవరు గెలవబోతున్నారు? ఎంత మెజార్టీ ఎందుకు గెలవబోతున్నారు?
ఇక్కడ ఇప్పుడు
భాష్యం ప్రవీణ్.
ఆయన పేరు దిలా బాసన్ పైన గెలుస్తుడండి. అతను రత్నం. అతను ఎవరు మోసం చేయాలి, ఇతను మోసం చేసిండు జనాల్ని. అతను మోసం చేయని రత్నం అతను. మా దృష్టిలో నేను 74 సంవత్సరాలు తెలుగుదేశంలో ఉండా. అతను రత్నం.
మీ స్థానిక ఏమొచ్చి
వచ్చినాయి సార్, వచ్చి నా స్నేహితుడు అతను సోదరులు అతను ఉండి అతని మీద కేసు కూడా పెట్టారు.
ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు?
ఎవరో ఈ నంబూరు శంకర్, ఆయనకు తెలియకుండా ఇతను అమ్ముకుంటాడని. అతని పేరు కూడా తెలియదు సార్. అతను నా క్యాటర్ అతను అట్లా చేశాడు. ఇతను మామూలుగా కాదు. కొంతమందిని యాదవుల్ని అది ఇదని అంటే రేతి రేతిని మూసేపించిండు నంబూరు శంకర్. అట్లా చేస్తే మేము దానికి సపోర్ట్ చేయాలని పోతే మీరెంత అన్నాడు. ఆయన మాకు బలం చాలకు వచ్చేసినాం. అది నంబూరు శంకర్ మంచివాడు కాదు. అతని పదవి కోసం జనాన్ని మభ్య పెడుతున్నా. దానికి నేను ఒరిజినల్గా చెబుతున్నా సారు.